Hi అండి, మీ మనసులో ఏదైనా చిరకాలం నుంచి తీరని కోరిక ఉందా? ఆ కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇప్పుడు రీడింగ్లో తెలుసుకుందామండి. మీ కోరిక అది ఏదైనా కావచ్చు, రిలేషన్ పరంగా అయినా కావచ్చు, సంతానం కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, పర్సన్ మధ్య రిలేషన్ కావచ్చు, సో లవ్ కావచ్చు, ఏదైనా కానీ మీకు తీరని కోరిక మనసులో ఉంటే అది తీరుతుందా లేదా అనేది చూద్దామండి. 1 or 2, 1 or 2 card select చేస్తాను. మీరు ఈ నెంబర్ని క్లైమ్ చేసేదానికి కమెంట్లో 22 అనేసి కమెంట్ చేయండి. మీరు ఇది ఎస్, మీ కోరిక నెరవేరుతుందండి. 3 ఆఫ్ కప్స్ వచ్చేసింది. ఓకే, ఇది సెలబ్రేషన్స్ది. సో చాలా బాగా మీరు అనుకోండే కోరిక నెరవేరుతుంది అని యూనివర్స్ మీకు మెసేజ్ పంపించాడు. చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటారు, ఆనందంగా ఉంటారు. సో ఇది నెంబర్ 1 కార్డు. సో మీరు ఏది అనుకున్నారనేది నాకు కమెంట్లో తెలియచేయండి, ఓకేనా? So next one, so 5 of cups. So 5 of cups అనేది మేబీ జరగచ్చు, జరగకపోవచ్చు అని కొంచెం మీరు అనుకోండే కోరిక వెంటనే తీరకపోవచ్చు, జరగచ్చు, కొద్దిగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉందండి ఇక్కడ. ఎందుకంటే యూనివర్స్ సపోర్ట్ ఉంది, మీకు ఫుల్ సపోర్ట్ ఉంది. కాకపోతే మీ మనసే మీకు సరిగా లేదు. మీరు ఆలోచన విధానం మార్చుకోవాలి, పాజిటివ్ థింకింగ్ నేర్చుకోవాలి, పాజిటివ్ థింకింగ్ చేసుకోవడం నేర్చుకోవాలి. నెగిటివ్ థింకింగ్ని బయటికి పారేయాలి, బయటకి తోలేయాలి, సో బయటికి పంపించేయాలి. నెగిటివ్ థింకింగ్ని మీరు చేయకపోతే బాగుంటుంది మీ లైఫ్. సో చాలా నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి మీలో, మీ మనసులో ఎప్పుడు ఏదో ఒక బ్యాడ్ థింకింగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని తీసేస్తే మీ లైఫ్ చాలా బాగుంటుంది, జరుగుతుంది. అయితే కొద్దిగా సమయం పడుతుంది, ఓకేనా? మీరు అనుకునే నెంబరు కమెంట్లో కమెంట్ చేయండి. Okay, thank you.